ఆకాశ దేశాన, హరివరాసనం లాంటి చిరస్థాయిగా నిలిచే పాటలు, వైవిధ్యమైన కంఠస్వరం, మార్దవమైన గాత్రం కేజే యేసుదాస్ సొంతం. సినీ గీతాలైనా భక్తి పాటలైనా యేసుదాసు పాడారంటే శ్రోతలకు వీణుల విందే. అందుకే ఆయనను గాన గంధర్వన్ అని పిలుస్తారు. జనవరి 10 ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనాన్ని వీక్షిద్దాం.
ఏసుదాసు పూర్తి పేరు కట్టస్సేరి జోసెఫ్ ఏసుదాస్. 5 దశాబ్దాలుగా పంజాబీ, అస్సామీ, కొంకణి, కాశ్మీరీ భాషలు తప్ప మలయాళం, తమిళం, తెలుగు, హిందీ, కన్నడ, బెంగాలీ, ఒరియా తదితర భారతీయ భాషలతో పాటు అరబిక్, ఆంగ్లం, లాటిన్, రష్యన్ భాషలలో భక్తి గీతాలతో కలుపుకుని సుమారు 1,00,000కు పైగా పాటలను పాడారు. ఆల్ టైమ్ గ్రేటెస్ట్ ఇండియన్ సింగర్గా ఆయన ఘనత సాధించారు. 8 సార్లు జాతీయ ఉత్తమ నేపథ్య గాయకుడిగా, 5 సార్లు దక్షిణాది ఫిలింఫేర్ పురస్కారాలను, 43 సార్లు ఉత్తమ నేపథ్య గాయకునిగా ఏపీ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, పశ్చిమ బెంగాల్ రాష్ట్ర పురస్కారాలను అందుకున్నారు. ఆయన ప్రతిభకు మెచ్చి కేంద్రం 1975లో పద్మశ్రీ పురస్కారాన్ని, 2002లో పద్మభూషణ్ పురస్కారాన్ని, 2017లో భారత రెండవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మ విభూషణ్ పురస్కారాన్ని ప్రకటించింది. 1999 నవంబర్ 14న ప్యారిస్లో జరిగిన మ్యూజిక్ ఫర్ పీస్ కార్యక్రమంలో యునెస్కో గౌరవ పురస్కారాన్ని ప్రదానం చేసింది. శబరిమల ఆలయంలో స్వామివారికి రోజు పవళింపు సేవ సమయంలో క్రైస్తవ మతంలో జన్మించిన యేసుదాసు పాడిన హరివరాసనం పాటనే వినిపిస్తారు. కేజే యేసుదాసు 1940 జనవరి 10న కేరళలోని కొచ్చిలో ఓ కేథలిక్ కుటుంబానికి చెందిన అగస్టిన్ జోసెఫ్, ఎలిజబెత్ జోసెఫ్ దంపతులకు జన్మించారు. అతని తండ్రి మలయాళ శాస్త్రీయ సంగీత గాయకులు, రంగస్థల నటుడు. నటునిగా, భాగవతార్గా ఆయనకు మంచి పేరుండేది. ఆయనకు మంచి ప్రతిభ ఉన్నా ఆర్థికంగా మాత్రం వెనుకబడి ఉండేవారు. ఆయన 5గురు పిల్లల్లో యేసుదాసు పెద్దవారు. తండ్రి ప్రభావంతో యేసుదాసు కూడా చిన్నప్పటి నుంచి పాటలు పాడేవారు. 17 ఏళ్ల వయసులో కర్ణాటక గాత్ర సంగీతంలో రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలిచారు. కొడుకులోని ప్రతిభను సానబెట్టడం కోసం తండ్రి ఆయనను తిరుపడిత్తురలోని ఆర్ఎల్వి సంగీత కళాశాలలో చేర్చారు. మొదట్లో ఒక క్రైస్తవుడు కర్ణాటక సంగీతం ఏం నేర్చుకుంటాడని యేసుదాసును సహా విద్యార్థులు గేలి చేసేవారు. తర్వాత పట్టుదలగా చదివిన యేసుదాసు ఆ కళాశాలలోనే ప్రథముడిగా నిలిచారు. తర్వాత తిరువనంతపురంలోని స్వాతి తిరునాల్ సంగీత కళాశాలలో ప్రముఖ సంగీత విద్వాంసులైన కేఆర్ కుమారస్వామి, సెమ్మంగుడి శ్రీనివాస అయ్యర్, వేల్చూరి హరిహర సుబ్రహ్మణ్య అయ్యర్, చెంబై వైద్యనాథ భాగవతార్ల వద్ద విద్యను అభ్యసించారు. కానీ ఆర్థిక పరిమితుల కారణంగా తన అధ్యయనాన్ని పూర్తి చేయలేకపోయారు. తండ్రి మరణంతో తల్లి స్నేహితుల సలహా మేరకు సంగీతంలోనే ఆదాయం వెతుక్కోవడం కోసం చెన్నై వచ్చారు. కాలినడకన తిరుగుతూ అవకాశాల కోసం ఎంతో మంది సంగీత దర్శకులను సంప్రదించారు. ఆయన గొంతు సినిమా పాటలకు పనికిరాదని చాలామంది తిరస్కరించారు. కానీ ఆయన మాత్రం వేదికల మీద, కార్యక్రమాల్లో పాటలు పాడుతూ సినిమా అవకాశాల కోసం ప్రయత్నిస్తూ ఉండేవారు. 1961 నవంబర్ 14న కేరళ చిత్ర దర్శకుడు ఏకే ఆంతోని ఆయనకు మొట్టమొదటిగా అవకాశం ఇచ్చారు. తర్వాత అవకాశాలు ఆయన్ను వెతుక్కుంటూ వచ్చాయి. కథానాయకుడు మోహన్ బాబు ఆయన సినిమాల్లో ఏసుదాస్ చేత కనీసం ఒక్క పాటైనా పాడించుకునేవారు. మొదట్లో హిందూ భజనలు పాడుతున్నాడని కేరళకు చెందిన ఓ చర్చి వారు ఏసుదాసును వెలివేసినా మళ్లీ తమలో చేర్చుకున్నారు. అయితే ఏసుదాసు నారాయణ గురు ప్రతిపాదించిన ఒకే మంత్రం, ఒకే కులం, ఒకే దేవుడు అన్న సిద్ధాంతాన్ని విశ్వసిస్తారు. ఈయన నటుడిగా కూడా 4 సినిమాల్లో కనిపించారు. 2009లో ఏసుదాస్ మ్యూజిక్ ఫర్ పీస్ అనే నినాదంతో తిరువనంతపురంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దేశవ్యాప్త సంగీత ప్రచారాన్ని నిర్వహించారు. ఏసుదాస్ పథనంతిట్ట జిల్లాలోని మలప్పిళైకు చెందిన ప్రభను 1970లో వివాహం చేసుకున్నారు. వారికి వినోద్, విజయ్, విశాల్ అనే ముగ్గురు కుమారులు. రెండవ కుమారుడు విజయ్ ఏసుదాస్ కూడా సంగీతకారుడు. విజయ్ కూడా 2007, 2013లో ఉత్తమ నేపథ్య గాయకుడిగా కేరళ రాష్ట్ర ఫిల్మ్ఫేర్ పురస్కారాన్ని పొందారు.